ఫ్రెండ్స్, సొందు దొరికితే చాలు దూరడానికి ట్రై చేస్తూ ఉంటుంది గోదీ మీడియా. కాశ్మీర్ Pahalgam టూరిస్ట్ ఏరియాలో ఏదైతే టెర్రరిస్ట్ అటాక్ జరిగిందో అక్కడ దాదాపుగా 25 నుంచి 30 పీపుల్ వరకు చనిపోవడం జరిగింది. గతంలో పుల్వామా దాడిలో ఆల్మోస్ట్ 40 నుంచి 50 సోల్జర్స్ చనిపోయారు. దాని తర్వాత ఇప్పుడు జరిగిన Pahalgam దాడి కొంచెం పెద్దదిగానే చూడొచ్చు. అయితే టెర్రరిస్టులు ఈసారి కామన్ పబ్లిక్ మీద, టూరిస్ట్ మీద అటాక్ చేయడం జరిగింది. ఇది ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్ ప్లాన్. ఎందుకంటే వాళ్ళకి తెలుసు అక్కడ సెక్యూరిటీ లేదు. దాదాపుగా రోజుకి 2000 నుండి 3000 మంది టూరిస్టులు అక్కడికి వస్తున్నారు అని చెప్పి వాళ్ళు ఆల్రెడీ విజిట్ చేసి ప్లేస్ని చూసి ప్రీ ప్లాన్డ్ గా చేసిన టెర్రరిస్ట్ అటాక్ ఇది. అయితే దీని మీద గోదీ మీడియా డిఫరెంట్ గా ప్రజెంట్ చేస్తుంది. మత విద్వేషాలకి దారి తీసేలాగా ఈ గోదీ మీడియా హెడ్లైన్స్ ని, న్యూస్ ని ప్రజెంట్ చేస్తున్నారు. అయితే వాస్తవాలు ఏంటి అనేది అక్కడ లైవ్ లో ఉన్న వాళ్ళు చేసిన వ్యాఖ్యలు, చేసిన కామెంట్స్ ఒకసారి చూస్తే మీరు షాక్ అవుతారు. ఎవరైతే టెర్రరిస్టులు అటాక్ చేశారో ఆ ప్లేస్ లో చాలా మంది కాశ్మీర్ అంటేనే ఎక్కువగా ముస్లిమ్స్ మెజారిటీ ఎక్కువగా ఉంటారు. అక్కడ ఆ టూరిజం ప్లేస్ లో ఎక్కడైతే హిల్ అయితే ఏదైతే ఉందో ఆ హిల్స్ కి వెళ్ళడానికి అక్కడ బై రోడ్ వెళ్ళే ఛాన్స్ లేదు. అయితే నడుచుకుంటూ వెళ్ళాలి, లేదంటే హార్స్ మీద వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ టూరిజం ప్లేస్ లో వ్యాపారస్తులు కానీ, టూరిజంకి వెళ్ళే టూరిజం ని ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు కానీ మొత్తం అందరూ కూడా ముస్లిమ్స్ ఉంటారు. ఎవరైతే పాకిస్తానీ టెర్రరిస్ట్ చంపడానికి వచ్చినప్పుడు ఆ హిల్ మీద ఉన్న పబ్లిక్ ని అందరినీ గ్రూప్స్ గా డివైడ్ చేసి వాళ్ళని పేరు అడిగి మరీ కాల్చి చంపడం జరిగింది. అయితే అక్కడ ఉన్న కొంతమంది ముస్లిం హార్స్ రైడర్స్ ఆ టెర్రరిస్టుల మీదకి వెళ్ళి వాళ్ళతో ఫైట్ చేసి వాళ్ళ గన్స్ ని కూడా తీసుకొని వాళ్ళ మీద విరుచుకుపడ్డారు. అయితే ఆ దాడిలో కూడా ఇద్దరు ముస్లిమ్స్ మరణించారు.
ఇతడు ఉగ్రవాదులపై ధైర్యంగా పోరాడాడు. టూరిస్టులపైకి ఉగ్రవాదులు కాల్పులు జరుపుతుండగా అడ్డుపడ్డాడు ఆ ఉగ్రవాదులకు. ఆ ఉగ్రవాదులతోనే పోరాడాడు ఆదిల్ హుస్సేన్. ఉగ్రవాదుల తుపాకుల్ని లాక్కోవడానికి ప్రయత్నించాడు. అయితే ఆ టెర్రరిస్టుల తూటాలకే బలైపోయాడు ఈ కశ్మీరీ యువకుడు. ఇటు ఆదిల్ హుస్సేన్ కుటుంబ సభ్యుల రోదన్లు మిన్నంటాయి. తమ ఇంట్లో సంపాదించే ఏకైక వ్యక్తి ఆదిలే అని అతడి కుటుంబ సభ్యులు అంటున్నారు. తమకు న్యాయం చేయాలంటూ ఆదిల్ కుటుంబం వేడుకుంటోంది.
ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే ఛత్తీస్గఢ్ నుంచి కొంతమంది హిందూ సోదరులు Pahalgam టూరిజంకి వెళ్ళిన తర్వాత వాళ్ళని అక్కడ కాశ్మీర్లో ఉన్న చిన్న బట్టల వ్యాపారస్తుడు, ముస్లిం వ్యాపారస్తుడు ఆ హిందూ సోదరుల్ని రక్షించి ప్రాణాలు కాపాడారు. అక్కడ టెర్రరిస్టులు ఏదైతే అంత క్రూరంగా, అంత దారుణంగా అటాక్ చేసిన తరుణంలో అక్కడున్న లోకల్ పీపుల్, లోకల్ ముస్లిమ్స్ వాళ్ళు చాలా మంది టూరిస్టుల్ని సేఫ్ చేసి కొండ మీద నుంచి కిందకి తీసుకురావడం జరిగింది.
సో ఇది మాత్రం గోధి మీడియా చూపించదు. ఆ కాశ్మీర్లో ఘటన జరిగిన తర్వాత ఒక హిందూ సోదరి చేసిన మాటల్ని మీకు చూపిస్తాను, ఒకసారి వినండి.
ये मैसेज भी जाना चाहिए कि जो लोग बोले कि उन्होंने पूछा पहले कि आप हिंदू हो क्या, अगर हिंदू हो तो उन्होंने मारा और मुस्लिम को नहीं मारा। ये इंडिया में मैसेज जा रहा है। ऐसा नहीं है, मैं सुबह से कश्मीर में घूम रही हूँ, मैं एक हिंदू हूँ, लेकिन मुस्लिम भाई हमारे कंधों से कंधे मिला के हमारे साथ खड़े हैं और उनको ना हिंदू से खतरा हो रहा है ना हम लोगों को मुस्लिम से खतरा हो रहा है। ये सब उन लोगों को करना है और हमको भारतीय होने के नाते ये सब उनके जो इच्छा है कि यहाँ पे कश्मीर में लोग नहीं आना चाहिए, वो बताना चाहिए कि हर कश्मीरी, वो हिंदू हो या मुस्लिम हो, वो पर्यटकों के साथ है। हमारे ड्राइवर है, हमारे ड्राइवर यहाँ पे है, हमारे ड्राइवर यहाँ पे। जब ये हो गया तो हम डर गए क्योंकि घर से फोन आने लगे। यहाँ पे तो हमारा फोन भी नहीं लगता, यहाँ पे अलग सिम कार्ड लेना पड़ता है पोस्ट पर, तो घर वाले पैनिक हो रहे थे। तो भाई ने हमें बोला कि एक बार हम हमारी जान दे देंगे लेकिन आपके जान को कुछ खतरा नहीं होने देंगे। ये भाईचारा है, ये इंडिया का भारत का भाईचारा आबाद रहना चाहिए, भारत अखंड रहना चाहिए, ऐसा हमें लगता है।
ఫ్రెండ్స్ విన్నారు కదా ఆ మహిళ ఏం మాట్లాడిందో. నేను దీన్ని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ మహిళ కాశ్మీర్కి ఎక్కడైతే టెర్రరిస్ట్ అటాక్ జరిగిందో, దుర్ఘటన జరిగిందో ఆ ప్లేస్ లో టూరిజం కోసం వెళ్ళింది ఆ మహిళ. ఆ అటాక్ జరిగిన తర్వాత ఆ మహిళ భయపడుతూ ఉంటే ఆవిడికి ఇంట్లో వాళ్ళు ఫోన్ చేయడానికి అక్కడ లోకల్ సిమ్ కంపల్సరీ తీసుకోవాలి, బయట సిమ్ అక్కడ పని చేయదు. అయితే ఆవిడ ప్రయాణిస్తున్న కారు డ్రైవరు ముస్లిం. ఆ డ్రైవర్ ఏమన్నాడంటే ఆవిడతో, మేడం మిమ్మల్ని మా ప్రాణాలు కోల్పోయినా మిమ్మల్ని కాపాడతాం అని చెప్పి ఆ డ్రైవర్ చెప్పాడని చెప్పి ఆ హిందూ సోదరి మహిళ చెప్తుంది. అంటే ఆవిడ ఏం మెసేజ్ చెప్తుంది అంటే, కాశ్మీర్లో ఉన్న అందరూ కూడా టూరిస్టులకి దేశానికి సపోర్ట్ గా ఉంటారు, కాశ్మీరీలు కూడా భారతీయులే, ఎవరో చంపారని చెప్పి ముస్లిమ్స్ మీద నింద వేయొద్దు అని చెప్పి ఆవిడ క్లియర్ గా చెప్పింది. ఓవరాల్ గా మనం చూసినట్టయితే పాకిస్తాన్ నుంచి టెర్రరిస్టులు వచ్చారు, ప్రీ ప్లాన్డ్ గా వచ్చారు, అక్కడ సెక్యూరిటీ లేదని చెప్పి తెలుసుకుని అక్కడ అటాక్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర ఆల్మోస్ట్ 15 to 20 minutes time తీసుకొని, ఈ టైం కూడా ఎలా తీసుకున్నారంటే వాళ్ళు ఆ విజిటర్స్ యొక్క టూరిస్టుల యొక్క పేరు తెలుసుకొని గ్రూప్స్ కింద డివైడ్ చేసి వాళ్ళు అటాక్ చేసారంటే వాళ్ళ దగ్గర మినిమం 20 మినిట్స్ దగ్గర టైం ఉండొచ్చు. So I will raise my points. First point ఏంటంటే, రోజుకి 2000 నుండి 3000 మంది టూరిస్టులు అక్కడ విజిట్ చేస్తున్నారు అంటే అక్కడ సెక్యూరిటీ ఎందుకు ఇవ్వలేదు? సో అది ఫస్ట్ మిస్టేక్. సో మనం వీక్ గా ఉన్నప్పుడే శత్రువులు మన మీద దాడి చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తారు. And my second point is, already attack జరుగుతుంది అంటే మన ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? ఇది కూడా ఇంటెలిజెన్స్ వైఫల్యమే. And my third point is, ఒక ట్రైన్ యాక్సిడెంట్ అయితేనే రైల్వే మినిస్టర్ రాజీనామా చేశారు. అటువంటిది పుల్వామా అటాక్లో 40 నుంచి 50 సోల్జర్స్ చనిపోయారు. కానీ అప్పుడు మన డిఫెన్స్ మినిస్టర్ రాజీనామా లేదు. ఇప్పుడు అమాయకులు టూరిస్టులు చనిపోయారు. అది మన హోమ్ మినిస్టర్ కానీ డిఫెన్స్ మినిస్టర్ కానీ మన ఇంటెలిజెన్స్ వైఫల్యం వల్లనే ఇది జరిగింది అని చెప్పి క్లియర్గా చెప్పొచ్చు. మరి దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? దీని రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? ప్రధానమంత్రి గారు తీసుకుంటారా? హోమ్ మినిస్టర్ గారు తీసుకుంటారా? డిఫెన్స్ మినిస్టర్ తీసుకుంటారా? సో దీనికి సమాధానాలు చెప్పాలి, నాకు కాదు మన దేశానికి చెప్పాలి. ఎందుకంటే ఈరోజు అమాయకులు ప్రాణాలు కోల్పోయారు, అమరవీరులయ్యారు. అయితే వాళ్ళకి చెందిన కుటుంబాలకి సమాధానం ఎవరు చెప్తారు? దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారు అనేది నా ప్రశ్న. And my last point is, దయచేసి మతానికి టెర్రరిజానికి లింక్ పెట్టద్దు. మతం వేరు, టెర్రరిజం వేరు. ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళకి మతానికి సంబంధం లేదు, వాళ్ళ మతమే టెర్రరిజం. అండ్ ఫైనల్లీ ఎవరైతే pahalgam attack చనిపోయారో వాళ్ళకి ఆర్థికంగానో గవర్నమెంట్లో ఏదో ఒక జాబ్ ఉండేలాగా చెయ్యాలి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫైనల్గా ఇటువంటి దాడులు మళ్ళీ రిపీట్ అవ్వకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ, నెక్స్ట్ ఒక 2-3 మంత్స్లో అమర్నాథ్ యాత్ర కూడా స్టార్ట్ అవబోతుంది. సో ఆ అమర్నాథ్ యాత్రకి కూడా చాలా మంది హిందూ సోదరులు అక్కడికి లక్షల్లో వెళ్ళడం జరుగుద్ది. సో వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫుల్ సెక్యూరిటీ కల్పించాలని చెప్పి, వాళ్ళ యాత్రలకి ఎటువంటి భంగం కలగకూడదని చెప్పి అటువంటి ఏర్పాట్లు చేయాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.